హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? మీకోసం ఒక మంచి టాపిక్తో మీ ముందుకైతే వచ్చేసాను. ఇది చాలా మందికి ఉపయోగపడుతుందని చెప్తున్నాను, ఎందుకంటే ఇన్ని రోజులు నాకైతే తెలీదు. సో ఇప్పుడు తెలిసింది, దానికోసం అందుకే షేర్ చేస్తున్నాను. చాలామందికి డబ్బులు చాలా అవసరం ఉంటుంది. సో అవసరం బట్టి మనం యూట్యూబ్ స్టార్ట్ చేస్తాం, ఇన్స్టాగ్రామ్ అనేది పెడుతూ ఉంటాం కదా. సో ఇన్స్టాగ్రామ్లో మనకి 1000 ఫాలోవర్స్ అయితే కంపల్సరీ ఉండాలి. సో 1000 ఫాలోవర్స్ వచ్చారనుకోండి, మనం ఈ విధంగా డబ్బులు అయితే సంపాదించుకోవచ్చు. అది ఎలానో నేను చెప్తా. కొంతమందికి స్టైలిష్గా ఉండడం ఇష్టం కదా బాగా, సో స్టైల్గా రెడీ అవుతారు, మేకప్ చేసుకుంటారు. అండ్ ఇంట్లో ఏమైనా వస్తువులు అవి మనం పర్చేస్ చేస్తాం కదా, అమెజాన్ నుంచి, మీషో నుంచి, ఎక్స్ట్రా అంటే ఇప్పుడు ఫ్లిప్కార్ట్, అజియో, మింట్రా, ఇలా చాలా ఆన్లైన్ షాపింగ్స్ ఉంటాయి కదా. సో అందులో నుంచి మనం పర్చేస్ చేసిన ఏవైతే ఐటమ్స్ ఉన్నాయో, ఇప్పుడు సపోజ్ మనం ఇప్పుడు ఒక క్లాత్, ఒక డ్రెస్ తీసుకున్నాము మీషో నుంచి, దాని కాస్ట్ వచ్చేసి 350 రూపీస్ అనుకుందాం. సో ఈ 350 రూపీస్ మనం పర్చేస్ చేసాం, ఓకే అయిపోయింది. సో దీన్ని వేరే వాళ్ళు పర్చేస్ చేయాలంటే ఎలా? మనం ఒక వీడియో క్రియేట్ చేసి ఇన్షాట్ యాప్లో ఎడిట్ చేసి దాన్ని మనం ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేయాలి. పోస్ట్ చేసిన తర్వాత wishlink అనే యాప్ ఒకటి ఉంటుంది, నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. సో ఈ యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకొని అందులో మీరు నెంబర్ ఇచ్చి మీ ఇన్స్టాగ్రామ్ ప్రొఫైల్ని క్రియేట్ చేయాలి, దీనికి అటాచ్ చేయాలి. ఇన్స్టాగ్రామ్ అండ్ యూట్యూబ్ ఏదైనా మీ ఇష్టమే. సో ఈ wishlink యాప్లోని మీరు యాడ్ చేశారనుకోండి, ఆ రెండు కూడా లింక్ అయిపోతాయి అన్నమాట. లింక్ అయిపోయిన తర్వాత ఆటోమేటిక్గా మీరు మీ ఫాలోవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ కామెంట్లో, మీ రీల్ యొక్క కామెంట్లోని లింక్ అని టైప్ చేశారనుకోండి, సో ఆటోమేటిక్గా వాళ్ళకి లింక్ అనేది వెళ్ళిపోతుంది. అంటే ఈ wishlink app వాళ్ళు ఉన్నారు కదా, సో వాళ్ళు ఏం చేస్తారంటే డైరెక్ట్గా లింక్ సెండ్ చేస్తారు, మనకి శ్రమ ఉండదు. సో సెండ్ చేసిన తర్వాత ఏమవుతుంది, అవతల వాళ్ళు ఆ లింక్ క్లిక్ చేసి అది పర్చేస్ చేస్తారు కదా. ఇప్పుడు మీరు ఏ డ్రెస్ అయితే పెట్టారో అది పర్చేస్ చేసినప్పుడు మీకు మీషో నుంచి అనుకోండి, ఇప్పుడు మీషో ఇప్పుడు ఎంత చెప్పాను నేను, అప్ టు 9% కమిషన్ అయితే ఇస్తాడనమాట. సో 300 రూపీస్ అనుకోండి, మీకు ఒక 30 రూపీస్, 28 రూపీస్, అంటే ఒకరు కొంటే, ఒకరు ఈ డ్రెస్ తీసుకున్నారనుకోండి, మీకు ఒక 30 రూపీస్ వరకు కూడా అమౌంట్ అనేది వస్తుందన్నమాట. సో ఎంతమంది కొంటే అన్ని డబ్బులు వస్తాయి, అర్థమైందా? సో ఇది wishlink app అనమాట. సో ఇలాంటివే మన దగ్గర చాలా యాప్స్ ఉన్నాయి, Lela app and haulpack. So ఇలాంటివి చాలా యాప్స్ ఉన్నాయి. కాకపోతే అన్నీ యూజ్ చేయడం కన్నా కొన్ని ఒకటి యూజ్ చేయడం బెస్ట్ అనమాట. సో నాకేంటంటే wishlink యాప్లో అమెజాన్ ఇవ్వలేదు, ఫస్ట్ క్రై ఇవ్వలేదు. నేను ఎక్కువ యూజ్ చేసేది Amazon and first cry. So నాకైతే haulpack యాప్ అయితే బాగా బెటర్ అనిపించింది, ఎందుకంటే అందులో అమెజాన్ ఉంది అండ్ ఫస్ట్ క్రై ఉంది. సో ఇన్స్టామార్ట్, స్విగ్గీ, ఇన్స్టామార్ట్ ఇవి ఉన్నాయి కదా, అవైతే లేలా యాప్లో ఉంటాయి అన్నమాట. సో ఇలా కొన్ని యాప్స్ అనేవి ఇలా ఉంటాయి. సో డబ్బులు మనం ఈ విధంగా ఎర్న్ చేసుకోవచ్చు. చూస్తూ ఉంటారు కదా చాలామందివి ఇన్స్టాగ్రామ్ రీల్స్, ఇలా డ్రెస్సెస్ షో అప్ చేయడం, కామెంట్ the link section అని చెప్పేసి అంటారు కదా. సో కామెంట్లో లింక్ అని పెట్టంగానే, ఎప్పుడైనా మీరు ట్రై చేశారా? కామెంట్లో లింక్ అని పెట్టంగానే వాళ్ళకి ఆటోమేటిక్గా ఆటోమేటిక్ డిఎమ్స్ అంటారనమాట. ఆటోమేటిక్గా ఇంకా జనరేట్ అయిపోతుంది అనమాట. లింక్ అనేది ఆ యాప్ నుంచే వెళ్ళిపోతుంది. సో ఇంకా మనకి పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదు. మనం ఇక్కడ చేయాల్సింది ఏంటి, ఆ ఇన్స్టాగ్రామ్లో ఏదైతే మన పోస్ట్ పెట్టామో దాన్ని విష్ లింక్లోని కన్వర్ట్ చేయాలన్నమాట. సో దాన్ని తీసుకొచ్చి ఈ లింక్లో కన్వర్ట్ చేస్తే ఈ wishlink వాడు డైరెక్ట్గా పంపించేస్తాడు. సో కమిషన్ అనేది మనకి ఎవ్రీ టైం కూడా ఎవ్రీ డే ఇచ్చేస్తారనమాట కమిషన్ అనేది. కాకపోతే మన అకౌంట్లోకి పడాలి అంటే మాత్రం అది టైం తీసుకుంటుంది, 2-3 మంత్స్ తీసుకుంటుంది. ఎందుకంటే ఇప్పుడు చాలామంది కొంతమంది రిటర్న్ చేస్తూ ఉంటారు, కొంతమంది అదే ప్రోడక్ట్ వద్దనుకుంటారు. సో రీప్లేస్మెంట్స్ ఉంటాయి. సో వీటిలన్నిటికీ కూడా ప్రాసెస్ జరుగుతుంది అనమాట. సో అందుకని చెప్పి ఈ అమెజాన్ వాళ్ళు అండ్ మీషో వాళ్ళు వీళ్ళందరూ కూడా 45 డేస్ టైం తీసుకుంటారు. సో మన అకౌంట్లోకి రావడానికి 2-3 మంత్స్ అయితే పడుతుంది. కొంతమంది అదే కొన్ని యాప్స్లో అయితే 1 మంత్కి పేమెంట్ వచ్చేస్తుంది. సో ఆ విధంగా మనం డబ్బులు అయితే ఎర్న్ చేసుకోవచ్చు. సో ఇదంతా నేను ఎక్స్పీరియన్స్ చేసిన తర్వాతే మీతో షేర్ చేసుకుంటున్నాను, ఎందుకంటే మీకు యూజ్ అవుతుందని. సో నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను wishlink app ఎలా క్రియేట్ చేసుకోవాలి. అండ్ సో వీడియో మొత్తం ఒకే దాంట్లో చెప్పడం కష్టం కదా, సో అందుకనే అంటే నేను వేరే ఫోన్లో మళ్ళీ డౌన్లోడ్ చేసుకొని మళ్ళీ మీకు చూపించాలి, ఎందుకంటే ప్రెసెంట్ నా దగ్గర ఒక్క ఫోనే ఉంది. సో నేను అందుకే చూపించలేకపోతున్నాను. ఆల్రెడీ అంటే క్రియేట్ చేసి ఉంది కదా, అందుకే చూపించలేకపోతున్నాను. అదే వేరే ఫోన్లో అయితే నేను స్క్రీన్ రికార్డ్ పెట్టేసి జనరేట్ చేసి చూపిస్తాను ఎలా చేయాలనేది. అండ్ wishlink app నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు అది డౌన్లోడ్ చేసుకొని ఉంచుకోండి, మీకు ఒక ఐడియా ఉంటుంది. సో మినిమం 1000 ఫాలోవర్స్, 1000 మంది ఫాలోవర్స్ ఉంటే సరిపోతుంది ఇన్స్టాగ్రామ్లో, ఓకేనా? ప్రజెంట్ ఎవరికైతే తక్కువ ఫాలోవర్స్ ఉన్నారో కొంచెం గెయిన్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఒక 1000 ఫాలోవర్స్ వచ్చేస్తే మనకి మంచి ఆపర్చునిటీ అనేది ఉంటుంది. సో ఇంకొక మ్యాటర్ ఏంటంటే, ఇప్పుడు మీరు మీషోలో నార్మల్గా ఒక డ్రెస్ పర్చేస్ చేస్తారు, అది మీకు అవసరం లేదు. మీరు రివ్యూ చేసేసి ఆఫ్టర్ దాన్ మళ్ళీ ఫోల్డ్ చేసేసి వీడియో మొత్తం తీసేస్తారు కదా, ఫోల్డ్ చేసేసి మళ్ళీ దాన్ని మీరు రిటర్న్ చేసేయచ్చు, ఎవరు ఏమీ అనరు. సో ఇప్పుడు ప్రాసెస్ అంతా అదే జరుగుతుంది, మళ్ళీ మీరు రిటర్న్ చేసేయచ్చు. మళ్ళీ అది మళ్ళీ వేరే ప్రోడక్ట్ మీరు బుక్ చేసుకొని మీ డబ్బులతోనే మళ్ళీ దాన్ని మీరు రిటర్న్ చేసి మీ డబ్బులు మీకు వచ్చేస్తాయి కదా. సో ఆ విధంగా కూడా మీరు చేసుకోవచ్చు.
ఓన్లీ డ్రెస్సెసే కాకుండా శారీస్ తీసుకోవచ్చు, లేదంటే ఇంట్లో ఏమైనా హౌస్ హోల్డ్ సామాన్లు ఉంటాయి కదా, ఏవైనా సరే, కిచెన్ ఐటమ్స్ కానీ ఏదైనా సరే మీ ఇష్టమే. మీరు బుక్ చేసుకొని రివ్యూ ఇచ్చేసి మళ్ళీ రిటర్న్ చేసేయండి. రిటర్న్ చేస్తే ప్రాబ్లం ఏమైనా అవుతుందా అంటే ఏం ప్రాబ్లం అవ్వదు. ఎందుకంటే ఇప్పుడు మేము చేసేది కూడా అదే. నెక్స్ట్ నేను కూడా ఇప్పుడు అమెజాన్ వాళ్ళతో కొలాబ్ అయి చేస్తున్నాను అనమాట. వాళ్ళు డైరెక్ట్గా నాకు మెసేజ్ చేశారు. సో పర్ రీల్కి ఇంత ఇస్తామని అన్నారు. సో మీ ఛార్జెస్ ఎంత అని చెప్పి నన్ను అడిగారు. సో రీల్కి ఇంత అని చెప్పాను నేను. సరే అండి అని చెప్పి ఓకే అనేసారు, కొలాబ్ యాక్సెప్ట్ చేశారు. సో వాళ్ళు నాకు వచ్చేసి వారానికి ఒకటి లేదంటే 15 డేస్కి ఒకటి ఇస్తానని అన్నారు. సో దాన్ని బట్టి కూడా మనకి అమౌంట్ చాలా ఎక్కువ వస్తుంది. మనం ఇలా చేయడం వల్ల పెద్ద పెద్ద బ్రాండ్స్ వాళ్ళు మనకి కొలాబ్ చేసుకుంటారనమాట. సో కొలాబరేషన్ అనేది ఏంటంటే అమౌంట్ ఇవ్వడం అండ్ ప్రోడక్ట్ ఇవ్వడం. కొన్ని ప్రోడక్ట్స్ మాత్రమే వాళ్ళు తీసేసుకుంటారు, కొన్ని ప్రోడక్ట్స్ అయితే మాత్రం మనకి ఇచ్చేస్తారు. ప్రోడక్ట్ ఇస్తారు ప్లస్ డబ్బులు కూడా ఇస్తారు. చాలా ఎక్కువ ఇస్తారండి, మీరు అసలు ఊహించలేరు అంత ఎక్కువ ఇస్తారు అమౌంట్ అయితే. అసలు ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం అని నేనైతే చెప్తాను. సో ఈ అవకాశాన్ని అయితే ఎవ్వరు వదులుకోకండి. మ్యాక్సిమం నేను అన్నీ కూడా నాకు తెలిసినవి షేర్ చేస్తూ ఉంటాను. ఎందుకంటే నాలాగా ఇంట్లో ఎవరైతే ఖాళీగా ఉంటారో ఆడవాళ్ళకి సంపాదించాలి అని అనిపిస్తుంది కదా, అంటే భర్తకి హెల్ప్ చేయాలని చాలా మందికి ఉంటుంది, కానీ ఏం చేయాలో తెలియక చాలామంది అసలు అంటే చాలా ఫీల్ అవుతూ ఉంటారు ఇన్సైడ్. అలా ఇంట్లోనే నేను ఏం చేయలేకపోతున్నాను, ఇంత చదువు చదువుకున్నా వేస్ట్ కదా, పిల్లలు చూసుకొని ఇంట్లో పనులు చేసుకొని ఇదేనా నా జీవితం అని అనిపిస్తుంది కదా. సో అందుకే వాళ్ళకి కూడా హెల్ప్ అవ్వాలి కదా, అందుకని చెప్పి నేను ఈ వీడియోలన్నీ షూట్ చేయాల్సి వస్తుంది. టైం కుదిరించుకొని మరీ చేస్తున్నా, ఎందుకంటే అంత టైం ఉండట్లేదు పిల్లలతో. మనకి ఇల్లంతా కూడా మొత్తం సర్దిపెట్టి వంట చేసి పిల్లల్ని చూసుకునేసరికి మనకి అయిపోద్ది. సో పాప అయితే ఇప్పుడు పడుకుంది, అందుకే నేను ఈ విషయం అయితే షేర్ చేస్తున్నాను. సో చాలా మందికి అయితే ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఎంతమంది ఉపయోగించుకుంటారో చూస్తాను నేనైతే. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.